om shanti. ఈరోజు జూలై ఇరవై తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు, మీకు జ్ఞానరత్నాలను ఇచ్చేందుకు, మురళిని వినిపించేందుకు బాబా వచ్చారు. కావున మీరు ఎప్పుడూ మురళిని మిస్ చేయకూడదు. మురళిపై ప్రేమ లేదు అంటే బాబా పైన కూడా ప్రేమ లేనట్లే అంటున్నారు బాబా. ప్రశ్న: మీరు ఈ జ్ఞానం ద్వారా ధారణ చేసే అన్నింటికంటే మంచి నడవడిక ఏది? సమాధానం: నిర్వికారులుగా అవ్వటం అన్నింటికన్నా మంచి నడవడిక. ఈ ప్రపంచమంతా వికారమయమైంది అని మీకు జ్ఞానం లభించింది. వికారమయము అనగా క్యారెక్టర్లెస్గా ఉండటం. బాబా నిర్వికారి ప్రపంచాన్ని స్థాపించేందుకు వచ్చారు. నిర్వికారి దేవతలు మంచి నడవడిక కలవారు. బాబా స్మృతి ద్వారానే నడవడిక కూడా బాగుపడుతుంది అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మన తండ్రి ఉన్నతోన్నతుడైన తండ్రి, అలాగే ఉన్నతోన్నతుడైన టీచర్, ఉన్నతోన్నతుడైన సద్గురువు. ఈ విషయాన్ని అందరికీ వినిపించాలి. తండ్రి మరియు వారసత్వముల యొక్క చదువును చదివించాలి. రెండవ పాయింట్, జ్ఞానము అనగా సృష్టి చక్ర జ్ఞానాన్ని ధారణ చేసి స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. మరియు విజ్ఞానము అనగా శబ్దం నుండి అతీతంగా శాంతిలోకి వెళ్ళాలి. ఏడు రోజుల కోర్సును చేసి ఆ తర్వాత ఎక్కడ ఉన్నా కూడా చదువును చదవాలి. ఈరోజు వరదానం, సేవలో పేరు ప్రతిష్టలు అనేటటువంటి అపరిపక్వ ఫలాలను త్యాగం చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండేవారు అభిమానముక్త భవ. వరదానం యొక్క వివరణ: రాయల్ రూపం యొక్క కోరిక స్వరూపం పేరు ప్రతిష్టలు మరియు గౌరవ మర్యాదలు. ఎవరైతే పేరు కొరకు సేవ చేస్తారో వారి పేరు అల్పకాలానికి చెందినదిగా అయిపోతుంది. కానీ ఉన్నత పదవిలో పేరు వెనకబడిపోతుంది. ఎందుకంటే అపరిపక్వంగానే తినేశారు.
సేవ రిజల్టులో నాకు గౌరవం లభించాలి అని చాలామంది పిల్లలు ఆలోచిస్తుంటారు. కానీ ఇది గౌరవం కాదు, అభిమానం. ఎక్కడ అభిమానం ఉంటుందో అక్కడ ప్రసన్నత అనేది ఉండలేదు. కనుక అభిమాన ముక్తులుగా అయ్యి సదా ప్రసన్నతను అనుభవం చేయండి అంటున్నారు బాబా. స్లోగన్: పరమాత్మ ప్రేమ అనే సుఖమునిచ్చేటటువంటి ఊయలలో ఊగుతూ ఉన్నట్లయితే దుఃఖం యొక్క అలలు రాలేవు. ఓం శాంతి.